ANANDAPURAM మండలం అమనాం గ్రామ సమీపంలో ఆటోనగర్ ఏర్పాటుకు స్థలం కేటాయించినా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదని CITU ఆందోళన వ్యక్తం చేసింది. CITU కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఆటో పార్ట్స్, ఆటోమొబైల్ కార్మికుల ఉపాధిని కాపాడాలని డిమాండ్ చేశారు. ఆటో నగర్ను తక్షణమే నిర్మాణం ప్రారంభించి 158.77 ఎకరాల భూమిని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
దాదాపు 20,000 కుటుంబాలు ఈరోజు ఈ స్క్రాప్ షాపుల మీద ఆటోమొబైల్, రకరకాల ఆటోమొబైల్ రంగాలు ఉన్నాయి, దాంట్లో పనిచేస్తున్నారు. మొత్తం చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు మొత్తం visakhapatnam అంతా కూడా సుందరీకరణ చేద్దామని, స్మార్ట్ సిటీగా మారుద్దామని visakhapatnamలో ఉన్న స్క్రాప్ షాపులన్నీ కూడా సిటీ బయటికి, అంటే నగరం శివారికి తరలించాలని అప్పటి నుంచి నిర్ణయం చేయడం జరిగింది. అది అప్పుడప్పుడు జీవీఎంసీ అధికారులు ఆ షాపులు తీసేయాలని పెనాల్టీలు వేయడం, ట్రాఫిక్ పోలీసులు ఇబ్బందులు పెట్టడం, దీనివల్ల కార్మికులు ఉపాధి కోల్పోతున్నారు. దానికోసం చంద్రబాబు నాయుడు గారు హయాంలో మొత్తం వర్కర్స్, యజమానులు అందరు కలిపి ఒక ఆటో నగర్ నిర్మిస్తే మా బ్రతుకులు అక్కడ బ్రతుకుతాం అనేసి చెప్పడంతో 2019లో మన చంద్రబాబు నాయుడు గారు కనుబొమ్మ గ్రామంలో ఆనందపురంలో 157.70 ఎకరాల్ని అక్కడ మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించిన రైతులకి ప్రభుత్వం మొత్తం ఫండ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఒక 11 కోట్ల రూపాయలు ఇంకా బ్యాలెన్స్ ఉంది. అది కలెక్టరేట్లో పెట్టుకొని వాళ్ళు దానికి ఏపీఐఐసి వారికి ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. దీనివల్ల మొత్తం పని ఆగిపోతుంది. ఆటో నగర్ నిర్మాణం కోసం ఏపీఐఐసి వారు ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. వాళ్ళు అడిగితే కలెక్టర్ గారు మాకు డబ్బులు పంపించలేదు అని ఆయన చెప్తున్నారు. కలెక్టర్ గారు చెప్తే అంతా అయిపోయింది, మీరు ఏపీఐఐసి అధికారులు కలవండి అనేసి చెప్తున్నారు. ఈ మధ్య గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ నాయకులు ఆ భూమి మీద కన్ను వేశారు. సిఐటియుగా కార్మికుల యొక్క బ్రతుకు తెరువు, ఈ రంగాన్ని కాపాడడానికి ఆ స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కబ్జా చేయకుండా దాన్ని కార్మికులకే ఉపయోగించాలి, ఆటో నగర్కే నిర్మించాలని పెద్ద ఎత్తున CITU పోరాటం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం ఆ 11 కోట్ల రూపాయలు కట్టేసి దాన్ని ఏపీఐఐసి వాళ్ళు వెంటనే పని ప్రారంభించాలి. కానీ రాజకీయ నాయకులు అలాగే కొంతమంది అధికారులు ఆ భూమి మీద కన్నేశారు. దాన్ని ఏదో రకంగా కాజేయాలని చూస్తున్నారు. అయితే ఆటలు సాగలేవని సిఐటియుగా మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో త్వరలో కనుక ఈ ఆటో నగర్ నిర్మాణాన్ని పని ప్రారంభించకపోతే ఆందోళన ఉధృతం చేస్తాం. ముఖ్యంగా కలెక్టర్ గారు దీన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఎస్ఈజెడ్లో ఏదో కొంతమందికి ఉద్యోగాలు ఇస్తే లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తున్నారు కార్పొరేట్ కంపెనీలకి, మల్టీనేషనల్ కంపెనీలకి. ఎస్ఈజెడ్లో అంత సదుపాయం ఇచ్చినప్పుడు ఆల్రెడీ ఇక్కడ 20,000 మంది కుటుంబాలు బ్రతుకుతున్నారు. ఎటువంటి సహాయం ప్రభుత్వం దగ్గర కోరుకుంటా వాళ్ళు తన బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. అటువంటిది వాళ్ళు బ్రతుకుల్లో నీళ్లు పోయడానికి ఈరోజు ప్రభుత్వాలు అశ్రద్ధ చేస్తున్నాయి. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు దీన్ని జోక్యం చేసుకోవాలి. ఏపీఐసిసి అధికారులు వెంటనే జోక్యం చేసుకోవాలి. దీన్ని వెంటనే పూర్తి చేయాలి. మొత్తం కార్మికులకు ఉపాధి కోల్పోకుండా ఈ రంగాన్ని కాపాడాలని ఈ సిఐటియుగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.